బూతులే తిట్టారు.
తిట్టారు. అవును.
కాకపోతే ఆయన తిట్టినటువంటి తిట్లని ఆక్రోశం కింద ప్రొజెక్ట్ చేస్తూ దానికి కౌంటర్గా వీళ్ళు తిట్టినటువంటి తిట్లని హైలైట్ చేస్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీన్ని సమర్థిస్తారా?
హ్మ్.
ఇప్పుడు జరిగేటటువంటి దాన్ని సభ్య సమాజం అంగీకరిస్తుందా?
హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు అంగీకరిస్తుంది? మేబీ తాత్కాలికంగా అంగీకరించచ్చేమో.
హ్మ్.
రెండో తర్వాత కూడా రివోల్ట్ ఏం అవ్వరు. ఇంతకుముందు
ప్రతీకార రాజకీయాల కొనసాగింపనేది గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, లేదంటే అంతకుముందు చాలా మంది ముఖ్యమంత్రులు ఉన్నారు కదా! కోట్ల విజయభాస్కర్ రెడ్డి అప్పుడే ఉందా? jagan వచ్చిన తర్వాత, jagan వర్సెస్ చంద్రబాబు అన్న తర్వాత ప్రతీకార రాజకీయాల కొనసాగింపనే జరుగుతుందా?
ఇప్పుడు మాత్రమే ప్రతీకార రాజకీయాలు నడుస్తున్నాయి. ఇంతకుముందు ఉండే అది రాజకీయ ప్రతీకారం.
హ్మ్. హ్మ్.
ఎలాగా అంటే తప్పును ఒకటి చేసిన దాన్ని సమర్థించుకునే ఓ దిక్కుమాలిన కాన్సెప్ట్ ఉండేది.
హ్మ్. హ్మ్.
అధికారుల మీద ప్రతీకారాలు అప్పుడు లేవు.
అవును. హ్మ్.
అధికారులు నువ్వు వాళ్ళ దగ్గర పనిచేసావు కాబట్టి నాకు శత్రువి అనేటటువంటి ప్రతీకారం అప్పుడు లేదు పర్టికులర్గా.
హ్మ్. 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 అవును.
ఇంకోటి, ఇద్దరు అధికార ప్రతిపక్ష నాయకులు చూసుకోలేనంత దారుణమైన ఘర్షణ వాతావరణం లేదు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ఇద్దరు
హ్మ్.
బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగులకు అటెండ్ అయినప్పుడు నేను ఉన్నాను హైదరాబాద్లో సి ఛానల్లో పనిచేసినప్పుడు, లేకపోతే ఇతరత్ర పనిచేసినటువంటి సందర్భంలో అక్కడ వాళ్ళిద్దరూ కలిసి కూర్చోవడం, టీ పార్టీ అందరికీ మేమందరం కూడా ఆ సందర్భంలో మాట్లాడినటువంటి వాళ్ళమే, ఫ్రెండ్లీగా ఉండేది.
హ్మ్. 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 అదే. హ్మ్. ఫ్రెండ్లీ మీడియాతో ఫ్రెండ్లీగా ఉండేవారు.
అంటే మీ అక్కడ లోపలికి వెళ్ళాక విమర్శలు ప్రతి విమర్శలు ఉండే కానీ బయట నవ్వుకుంటూనే ఉండేవాళ్ళు.
అవును. అవును.
ఇక్కడ కూడా గౌరవం ఇచ్చేవాళ్ళు, ఇద్దరు ఒకరికొకరు గౌరవం ఇచ్చుకునేవాళ్ళు.
హ్మ్. అవును.
స్పీకర్ పక్కన ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో 100 సార్లు చూసుంటాను.
హ్మ్. హ్మ్.
అంటే మేమే తీసిన వీడియోలు.
అదే బీఎస్సీ. ఆ!
ప్రతి బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ అప్పుడు ఇద్దరు అటు ఇటు కూర్చోవడం కానీ, షేక్ హ్యాండ్లు ఇచ్చుకోవడం కానీ, ఈవెన్ అసెంబ్లీలోకి అడుగు పెట్టాక కూడా ఈయన ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఈయన దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్లు ఇచ్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి, అభినందించుకోవడం అన్నట్టు ముఖ్యమంత్రిగా గెలిచినటువంటి సందర్భం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అది. అది. అవును.
ఆ సంస్కారం ఉంది అప్పుడు.
హ్మ్.
అది శాంతం పోవడం.